అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఆదివారము, శ్రీ సూర్యనారాయణ స్వామికి, ప్రత్యక్ష పరమాత్మకి చాలా ఇష్టమైన రోజు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అంటాం. అంటే శ్రీ సూర్యనారాయణ స్వామి అందరికీ కూడా ఆరోగ్యాన్ని ప్రసాదిస్తున్నాడు, ఆనందాన్ని కలుగజేస్తున్నాడు. ఆయనకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఈ వీడియో ద్వారా మీకు ఇన్సూరెన్స్ విషయాలు, అలాగే హాస్పిటల్ సంబంధించిన కొన్ని విషయాలు మీతో మాట్లాడాలని మీ ముందుకు వచ్చాను. నేను డాక్టర్ని కాదు, నాకు ఏ హాస్పిటల్కి సంబంధం లేదు, ఏ హాస్పిటల్ యొక్క అడ్వర్టైజ్మెంటు మనం చేయట్లేదు. ఇక్కడ ముఖ్యంగా నేను నాకు వచ్చిన ఎక్స్పీరియన్స్, అంటే నా ఫ్రెండ్స్ను కానీ బంధువులను కానీ హాస్పిటల్కి తీసుకెళ్ళినప్పుడు నేనేదైతే ఎక్స్పీరియన్స్ పొందానో దాన్ని నేను తర్వాత కొంత ఆర్ఎండి చేసిన తర్వాత నేను తెలుసుకున్న విషయాల్ని మీ ముందు ఉంచే ప్రయత్నం మాత్రం చేస్తున్నాను. ముఖ్యంగా ఇప్పుడు మీ వయసు కానీ యాభై సంవత్సరాల లోపల ఉంటే మీకు కొత్త పాలసీ తీసుకోవడానికి ఏ విధమైన ఇబ్బంది ఉండదు, మెడికల్ టెస్టులు కూడా ఉండవు. అందువల్ల ఒక కుటుంబంలో మామూలుగా మన కుటుంబంలో తల్లిదండ్రులు, పిల్లలు ఇలా ఉంటాం. ఇప్పుడు పిల్లలు ఒక పాలసీ తీసుకుంటే ఒకవేళ తల్లిదండ్రులకు పాలసీ తక్కువ వచ్చినా కూడా వాళ్ళకి అవసరమైనప్పుడు మనం ఖర్చు పెట్టడానికి ఉంటుంది. అంటే ఉదాహరణకి నా వయసు యాభై ఐదు సంవత్సరాలు, నేను ప్రాపర్గా ఇన్సూరెన్స్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు మా పేరెంట్స్కి అవసరమైనప్పుడు, ఎందుకంటే ఒక ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళకి ఎక్కువ ఇన్సూరెన్స్ ఇవ్వరు కాబట్టి వాళ్ళకి కొంత మెడికల్ సపోర్ట్ వచ్చినప్పుడు మనం కొంత అమౌంట్ ఖర్చు పెట్టడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మీరు పాలసీ కలిగి ఉంటే వెరీ గుడ్, తీసుకోవాలనుకున్నా కూడా మినిమం సమ్ ఇన్సూర్డ్ వచ్చేసి మినిమం పది లక్షలు తీసుకోండి. ఒక ఫ్లోటింగ్, ఫ్యామిలీ ఫ్లోటింగ్ కింద తీసుకోండి, పది లక్షల వరకు మినిమం తీసుకోండి. ఎందుకంటే ఇప్పుడు మనం పది లక్షలు తీసుకుంటే వన్ పర్సెంట్ అంటే పదివేల రూమ్ వరకు మనకి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. అలాగే ఈ ఇన్సూరెన్స్ తీసుకుంటున్నప్పుడు ఇప్పుడు మనకి ముఖ్యంగా రీలోడ్ సమ్ ఇన్సూర్డ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. అంటే ఏంటంటే ఈ పది లక్షలు మనకు అయిపోయిన తర్వాత మళ్ళీ మనం రీలోడ్ చేసుకుంటే మళ్ళీ ఎక్స్ట్రా పది లక్షలు, అంటే సేమ్ హెల్త్ ప్రాబ్లంకి అయితే ఇవ్వరు, కానీ వేరే హెల్త్ ప్రాబ్లమ్స్ ఆ ఇయర్లో వచ్చినప్పుడు మనం సమ్ ఇన్సూర్ని పెంచుకోవచ్చు. ఇంకా కొన్ని కంపెనీస్ అయితే అన్లిమిటెడ్ రీలోడ్ ఆప్షన్ ఇస్తుంది, దాన్ని తీసుకోండి. అలాగే టాపప్, ఇప్పుడు మనం పది లక్షలు బేస్ పాలసీ ఉన్నప్పుడు టాపప్ మీరు ఒక ఫార్టీ ఫిఫ్టీ ల్యాక్స్ వరకు తీసుకోవచ్చు. టాపప్ పాలసీ చాలా తక్కువకు వస్తుంది, అంటే ఫైవ్ సిక్స్ థౌజండ్స్లో ఒక టాపప్ పాలసీ వస్తుంది. కాబట్టి దాన్ని కూడా తీసుకుంటే ఈరోజు మెడికల్ ఎక్స్పెన్సెస్ చాలా ఎక్కువ అవుతున్నాయి కాబట్టి అవి మీకు బాగా హెల్ప్ చేస్తాయి. అలాగే కంపల్సరిగా మీకు ఒక ఫ్యామిలీ డాక్టర్ అని ఒక డాక్టర్ అయితే ఉండాలి. ఆ ఫ్యామిలీ డాక్టరు ఆయన సెంటర్లుగా ఉండి, సెంటర్ పాయింట్లో ఉండి మిగతా డాక్టర్స్ని రెఫర్ చేసేట్టు ఉండాలి. అందువల్ల ఒకప్పుడు మనకి ఈ ఫ్యామిలీ డాక్టరు ఈ కాన్సెప్ట్స్ ఉన్నాయి, కానీ ఈరోజు పరిగెత్తే ఈ జీవితంలో ఇవన్నీ మనం మిస్ చేస్తున్నాం. అందువల్ల మీకు దగ్గరలో ఎవరైనా ఒక మంచి డాక్టర్, మీకు ట్రస్ట్ ఉన్న డాక్టర్ని ఒక ఫ్యామిలీ డాక్టర్గా పెట్టుకోండి.
ఆ తర్వాత ఇంటికి దగ్గరలో ఉన్న ఒక మంచి హాస్పిటల్, అంటే ఒక వన్ ఆర్ టూ కిలోమీటర్స్ రేడియస్లో ఉన్న ఒక మంచి హాస్పిటల్ తీసుకోండి. ఎందుకంటే మనం ఏమనుకుంటామంటే పెద్ద పెద్ద హాస్పిటల్కి వెళ్తే ట్రీట్మెంట్ బాగుంటుంది అని మనం వెళ్ళిపోతుంటాం. కానీ ఇంటికి దగ్గరలో బా మనకు మంచి మంచి హాస్పిటల్స్ ఉంటాయి, మంచి డాక్టర్స్ ఉంటారు, అది కూడా మనం కనుక్కోవాలి. ఇంటికి దగ్గరలో ఉంటే అడ్వాంటేజ్ ఏంటంటే ఎవరైనా హాస్పిటలైజ్ చేసినప్పుడు ఇంటి నుంచి ఫుడ్ పంపించే అవకాశం ఉంటుంది. అలాగే అటెండెంట్స్ ఎవరైనా నైట్ ఉండాలన్నా వాళ్ళకి అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. అలా కాకుండా మనం పెద్ద పెద్ద హాస్పిటల్ అని పరిగెత్తడం వల్ల ట్రీట్మెంట్లో పెద్ద మేజర్ డిఫరెన్స్ అయితే ఏమీ ఉండదు. అలాగే మనం ఒక రూమ్ తీసుకున్నప్పుడు, అంటే ఇప్పుడు ఒక ఇన్సూరెన్స్ ఉండి రూమ్కి వెళ్తున్నప్పుడు అయితే పర్వాలేదు, ఎందుకంటే దాని ఎలిజిబిలిటీ ప్రకారం రూమ్ ఇస్తారు. ఇప్పుడు for example ten lakhs policy ఉంటే టెన్ థౌసండ్ వరకు ఎలిజిబిలిటీ ఉంటుంది కాబట్టి ఒక ప్రైవేట్ రూమ్ కానీ ఒక సింగిల్ రూమ్ కానీ మనం తీసుకునే అవకాశం ఉంటుంది. ఆ పదివేలు అయితే ఉంటుందో ఆ రూమ్లో వాళ్ళు ఏం చేస్తారంటే ఆ పర్సంటేజ్లోనే మనకి నర్సింగ్ ఛార్జెస్ కానీ మిగతా అడ్మినిస్ట్రేషన్ ఛార్జెస్ కానీ దానిలో కలిసిపోతుంది. అలా కాకుండా మనం క్యాష్ పేమెంట్, చాలామంది ఏమనుకుంటారంటే హాస్పిటల్కు ఇన్సూరెన్స్ ఉంటే ఎక్కువ అయిపోతుంది, అలాగే క్యాష్ పేమెంట్ చేస్తే చాలా తక్కువ అవుతుందని. కాదు, క్యాష్ పేమెంట్ చేస్తే ఉన్న ప్రాబ్లం ఏమిటంటే అదే రూమ్ మనం తీసుకున్నప్పుడు మనకి పదివేలు ఇచ్చి తర్వాత నర్సింగ్ ఛార్జెస్, అడ్మినిస్ట్రేషన్ ఛార్జెస్ ఇవన్నీ యాడ్ చేసి ఒక ఇరవై వేల వరకు వచ్చే అవకాశం చాలా వరకు ఉంది. అందువల్ల క్యాష్ పేమెంట్ చేస్తున్నప్పుడు మీరు ముందుగా స్పష్టంగా హాస్పిటల్ నుంచి డీటెయిల్స్ తీసుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను మీకు. ఇప్పుడు ఒక హాస్పిటల్లో ఒక సింగిల్ రూమ్ తీసుకున్నాం, ప్రైవేట్ రూమ్ తీసుకున్నప్పుడు పదివేలు అనుకోండి. అదే షేర్డ్ రూమ్ తీసుకున్నప్పుడు five thousand rupees six thousand ఉందనుకోండి. అలాగే మనం జనరల్ వార్డుకి వెళ్ళినప్పుడు అది ఒక త్రీ థౌజండ్స్ ఫోర్ థౌసండ్ ఉందనుకోండి. మనం ఏమనుకుంటామంటే <clears throat> general ward four thousand, అక్కడి నుంచి షేరింగ్ రూమ్ ఆరు వేలే కదా, రెండు వేలే కదా డిఫరెన్సు. షేరింగ్ రూమ్ నుంచి మనం ప్రైవేట్ రూమ్కి వచ్చినప్పుడు పదివేలు నాలుగు వేలే కదా డిఫరెన్స్ అనుకుంటాం. కానీ చాలా మేజర్ చేంజెస్ వచ్చేస్తుంది మీకు. ఎందుకంటే దాంతోపాటు నర్సింగ్ ఛార్జెస్లో డిఫరెన్స్ వచ్చేస్తుంది. నర్సింగ్ ఛార్జెస్ జనరల్ రూమ్లో, జనరల్ వార్డులో నర్సింగ్ ఛార్జెస్కి, అలాగే మీరు ప్రైవేట్ రూమ్ తీసుకుంటే నర్సింగ్ ఛార్జెస్ కనీసం thirty thirty five percent difference ఉంటుంది. అంతేకాదు మీకు డాక్టర్ ఫీజు దగ్గర నుంచి ఇన్వెస్టిగేషన్ చేసే ప్రతి చోట కూడా మీకు ఈ పర్సంటేజ్ ఆఫ్ అమౌంట్ అనేది వేరియేషన్ వచ్చేస్తుంది. అది చాలామందికి తెలియదు. ఓకే, నాలుగు వేలు డిఫరెన్స్ కదా, ప్రైవేట్ రూమ్ అయితే హ్యాపీగా ఉంటుంది మనం అనుకుంటాం. కానీ దానివల్ల ఓవరాల్ బిల్లు, అంటే ఓవరాల్గా ఒక బిల్లు లక్ష రూపాయలు వచ్చింది అనుకుందాం. ఇది ఒక షేడ్ రూమ్, అది సపరేట్ రూమ్లో ఉంటే ప్రైవేట్ రూమ్లో లక్ష రూపాయలు వస్తే, అదే మీకు షేర్ రూమ్లో వస్తే అది ఎనభై వేలు డెబ్బై వేలు అవుతుంది. అదే మీరు జనరల్ వార్డుకి వెళ్తే అది యాభై వేలు అవుతుంది. ఈ విషయాన్ని మనం తప్పనిసరిగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇన్సూరెన్స్ పే చేస్తున్నప్పుడు పర్వాలేదు, కానీ మీరు క్యాష్ పే చేస్తున్నప్పుడు నా దగ్గర క్యాష్ ఉంది కదా అని ఈరోజు మనం ఖర్చు పెడితే మన జీవితంలో ఎన్నోసార్లు హాస్పిటల్ అవసరం కూడా ఉంటుంది. కాబట్టి ఆ క్యాష్ను మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన విషయం చాలా ఉంది. ఇప్పుడు మనం హాస్పిటల్కి వెళ్తోంది ఏదో ఒక హోటల్లో లాగా కంఫర్ట్ కోరుకొని వెళ్ళట్లేదు, ఒక ట్రీట్మెంట్ కోసం వెళ్తున్నాం. ఇప్పుడు మీకు జనరల్ వార్డుకి వచ్చినా కూడా చాలా హాస్పిటల్లో జనరల్ వార్డు కూడా చాలా నీట్గా ఉంటుంది. ఓన్లీ థింగ్ ఏంటంటే కామన్ బాత్రూమ్స్ ఉండొచ్చు, కానీ జనరల్ వార్డ్ చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక పేషెంట్ బెడ్ రిడెన్ అయినప్పుడు ఆ పేషెంట్కి అసలు బాత్రూమ్తో పని కూడా లేదు, కామన్ బాత్రూమ్కి వెళ్ళే అవసరం లేకుండా, ఎందుకంటే అన్ని బెడ్ మీద జరుగుతాయి కాబట్టి కొన్ని కొన్ని చోట్ల మనం జాగ్రత్తగా స్టెప్ తీసుకుంటే, ఎందుకంటే కొన్ని ట్రీట్మెంట్లు మన చేతిలో ఉండవు. ముఖ్యంగా ఆలోచించండి, ఇప్పుడు హార్ట్ సంబంధించిన స్టంట్ వేయాలో లేదో ఇంకేదో ప్రాబ్లం ఉంటే మనకు కనీసం ఒక ప్యాకేజ్ అనేది హాస్పిటల్ చెప్తుంది, దాని ప్రకారం మనం ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. కానీ ఒక మనిషికి ఇన్ఫెక్షన్ వస్తే మాత్రం ఆ ఇన్ఫెక్షన్ కనిపెట్టి దానికి ట్రీట్మెంట్ ఇవ్వాలి అంటే అది అన్లిమిటెడ్ వెళ్ళిపోతుంది. మనం కొన్ని కొన్నిసార్లు ఇన్ఫెక్షన్స్ చాలా సివియారిటీ ఉంటుంది. అలాగే కొన్ని ఇంజెక్షన్స్, యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్స్ చాలా ఎక్స్పెన్సివ్ ఇంజెక్షన్స్ కూడా ఉంటుంది. అందువల్ల ఒకవేళ మనం క్యాష్ పే చేస్తున్నప్పుడు తప్పనిసరిగా ఆలోచించాల్సింది ఏంటంటే మూడు విషయాలు ఆలోచించాలి. ఇక్కడ మొత్తం మీద మన బిల్లు త్రీ పారామీటర్స్ మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి మనం తీసుకునే రూమ్ మీద ఆధారపడి ఉంటుంది, రెండోది మెడిసిన్స్ మీద ఆధారపడి ఉంటుంది, మూడోది డాక్టర్ విజిటింగ్ ఛార్జెస్ మీద ఆధారపడి ఉంటుంది. అందుకే ముఖ్యంగా ముందు రూమ్ తీసుకునేటప్పుడే మనం షేరింగ్ రూమ్ కానీ జనరల్ వార్డుకు తీసుకెళ్ళడం వల్ల చాలా ఎక్స్పెన్సెస్ని మనం రెడ్యూస్ చేయొచ్చు, డయాగ్నోసిస్లో కూడా చాలా రెడ్యూస్ చేయొచ్చు. అలాగే ఈ ఎప్పుడైతే ఈ మెడిసిన్స్ ఇస్తున్నారో, ఎస్పెషలీ హై డోస్ యాంటీబయాటిక్స్ ఇస్తున్నప్పుడు ఒక్కొక్క injection five thousand rupees, six thousand rupees కూడా ఉంటుంది. పేషెంట్కి కనీసం రోజుకి ఆ ఇంజెక్షన్ మూడు సార్లు, అలాగే ఇంకో ఇంజెక్షన్ రెండు సార్లు మూడు సార్లు ఇస్తే కనీసం ముప్పై వేలు ఇంజెక్షన్ ఖర్చు పెట్టాల్సిన అవసరం ఉంటుంది ప్రతి రోజుకు చెప్తున్నాను. ఒక ఇన్ఫెక్షన్స్ వల్ల కొన్ని నార్మల్ ట్రీట్మెంట్కి తగ్గని ఇన్ఫెక్షన్స్ ఉన్నప్పుడు. మరి ఈ ట్రీట్మెంట్ ఎన్ని రోజులు ఉంటుందంటే రెండు వారాలు ఉండొచ్చు, మూడు వారాలు ఉండొచ్చు, నాలుగు వారాలు ఉండొచ్చు. అంటే మీరు ఆలోచించండి, ముప్పై వేల కింద ప్రతిరోజు మనం ఖర్చు పెట్టుకుంటూ వెళ్తే ఎంత కష్టం. అందుకే మన హాస్పిటల్లో ఒక ఆప్షన్ అడగాలి, హాస్పిటల్లో ఈ మెడిసిన్ మనం బయట నుంచి తెచ్చుకునే అవకాశాన్ని ఇవ్వమని వాళ్ళకి చెప్పాలి. మన ఫైనాన్షియల్ సిచ్యువేషన్ హాస్పిటల్లో క్లియర్గా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలగాలి. ప్రతిదీ పర్వాలేదండి నేను చూసుకుంటాను, మేము మేము పే చేయగలము అని, మాకు మంచి ట్రీట్మెంట్ కావాలి అనుకుంటూ వెళ్తే బట్ ఎంతవరకు పే చేయగలం? ఒక రోజుకి అరవై వేలు డెబ్బై వేలు బిల్లు వస్తూ ఉంటే ఒక పేషెంట్ ఎన్ని రోజులు ఉండగలడు హాస్పిటల్లో? అందువల్ల మనం డాక్టర్ హాస్పిటల్లో చక్కగా మాట్లాడుకొని మని ఈ బిల్స్ కానీ బయట నుంచి తెచ్చుకుంటే, ఈ మెడిసిన్స్ ఇంజెక్షన్స్ బయట నుంచి తెచ్చుకుంటే మనకు thirty percent forty percent injection మీద డిస్కౌంట్ తెచ్చుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల దానిలో మనం మెజారిటీ అంటే ఒక థర్టీ థౌజండ్స్ ఒక రోజు ఖర్చు అయ్యే చోట మనం ఒక ఫిఫ్టీన్ ఎయిట్ ఎయిటీన్ థౌజండ్స్లో మనం మెడిసిన్స్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు ఒక డాక్టర్ ఫీజుకి వచ్చినప్పుడు చాలా ఇంపార్టెంట్ ఏమిటంటే, ఒక పేషెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయినప్పుడు ఏ ప్రాబ్లం మీద అడ్మిట్ అయ్యారో దాన్ని మాత్రమే ఫోకస్ చేయాలి. అంతేగాని ఇప్పుడు ఒక డాక్టర్, నాకు ఒక న్యూరాలజీ ప్రాబ్లం ఉంది, న్యూరాలజీ ప్రాబ్లం మీద డాక్టర్ వచ్చి మాట్లాడుతూ ట్రీట్మెంట్ ఇస్తున్నప్పుడు ఆయనకి నా కాలు నొప్పులు ఉందని చెప్పామనుకోండి, వెంటనే ఒక ఆర్థోపెడిషన్ డాక్టర్ రావడం స్టార్ట్ అవుతుంది. అలాగే ఇంకేదో పెయిన్ ఎక్కువ ఉంది అని మనం ఏదో చెప్పామనుకోండి, ఒక పెయిన్ రిలీఫ్ డాక్టర్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇలా మనం చెప్పే కొద్దీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ ఎక్స్పర్ట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని పంపించడం జరుగుతూ ఉంటుంది. ఇలా ఒక్కొక్క డాక్టర్ వస్తుంటే కొన్ని మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అయితే ఒక డాక్టర్ విజిటింగ్ ఫీజు అంటే ఒక రోజుకి ఫైవ్ థౌసండ్ రూపీస్ ఛార్జ్ చేస్తుంటారు. అంటే మీరు మనం చెప్పే కొద్దీ ఒక ఐదారు మంది డాక్టర్స్ వస్తే మీకు థర్టీ థౌసండ్ రూపీస్ వరకు కూడా వెళ్ళొచ్చు. అందుకే మీకు ఒక ఫ్యామిలీ డాక్టర్ ఉండాలి అని చెప్పడానికి ముఖ్య ఉద్దేశం అదే. అందువల్ల హాస్పిటల్కి వెళ్ళినప్పుడు <clears throat> మన ట్రీట్మెంట్ దేనికి కావాలో దాన్ని మాత్రం మనం ఫోకస్ చేసి దాని గురించి డాక్టర్కి మాట్లాడితే చాలా బాగుంటుంది. మిగతా ప్రాబ్లమ్స్ ఎలాగో ఉన్నాయి, దాని గురించి మనం రాలేదు కాబట్టి హాస్పిటల్ అవి <clears throat> ఈ మేజర్ ట్రీట్మెంట్ అయిన తర్వాత వాటి గురించి మనం ఆలోచించవచ్చు. అలాగే హాస్పిటల్లో అడ్మిట్ అయినా కూడా మన హాస్పిటల్లో ఒక ఆప్షన్ కోరవచ్చు. ఏమిటంటే ఈ డయాగ్నోసిస్ ఏదైతే ఉన్నాయో ఒక సిటీ స్కాన్ కానీ పెట్ స్కాన్ కానీ ఏదైనా ఉన్నప్పుడు మనం ఒక ఓపీ పేషెంట్ కింద వెళ్ళి కొంత డిస్కౌంట్ చేయించుకొని అక్కడ డయాగ్నోసిస్ చేసుకునే అవకాశం ఉంటుంది. అంటే ఇప్పుడు ఒక పెట్ స్కాన్ ఇరవై వేలు ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్స్ అయిందనుకోండి అడ్మిషన్ అంటే రూమ్లో ఉన్నప్పుడు, అదే మనం రిక్వెస్ట్ చేసుకుంటే హాస్పిటల్కి మనం ఓపీ పేషెంట్ కింద చేస్తే ఒక ఎయిటీన్ థౌసండ్ రూపీస్లో రావచ్చు. అలాగే కొన్ని యాంటీబయాటిక్స్ ట్యాబ్లెట్స్ అటువంటిది కొంత లాంగ్ టర్మ్కి ఇవ్వాలి అన్నప్పుడు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే మనం వీలైనంత ఇంటికి వచ్చి ఒక టెక్నీషియన్ సహాయం తీసుకొని, ఎందుకంటే ఒకసారి పేషెంట్ హెల్త్ స్టేబుల్ అయిన తర్వాత ఈ యాంటీబయాటిక్స్కి మన హాస్పిటల్లో ఉండి అంతంత ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. అక్కడ తప్పనిసరిగా మనం ఏం చేయాలంటే ఒక దగ్గరలో ఉన్న చిన్న నర్సింగ్ హోమ్ అయితే ఏమి, లేదంటే మన ఇంట్లోనే ట్రీట్మెంట్ పెట్టుకొని టెక్నీషియన్స్ పెట్టుకొని చేయడం వల్ల చాలా అడ్వాంటేజ్ ఉంటుంది. అందులో మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఎస్పెషల్లీ ఈ ఇన్ఫెక్షన్స్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు అది లాంగ్ రన్ ప్రాసెస్ కాబట్టి మనం ఎస్టిమేట్ చేసుకోవాలి కాస్ట్. అంటే రూమ్ ఛార్జెస్ ఎంత వెళ్తూ ఉంది. ఒక్కోసారి రూమ్ ఛార్జెస్ మనం సపరేట్ రూమ్కి వెళ్ళినప్పుడు, సింగిల్ రూమ్కి వెళ్ళినప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఐదు వేలు అవ్వచ్చు. మెడిసిన్స్ ఒక ఇరవై ఐదు ముప్పై వేలు కావచ్చు. డాక్టర్ విజిటింగ్ ఛార్జెస్ ముప్పై వేలు కావచ్చు. ఒక రోజుకు ఒక డెబ్బై వేలు ఎనభై వేలు కావచ్చు. అలా ఎన్ని రోజులు మనం బడ్జెట్ పెట్టగలుగుతాం. అందువల్ల దీన్ని చక్కగా రూమ్ సెలెక్షన్లో కొంచెం తగ్గించుకోవడం, అలాగే మెడిసిన్స్లో ఒక ఆప్షన్ వాళ్ళని అడగడం, అలాగే డాక్టర్స్ని మనం దేనికి వచ్చామో దాని గురించి డాక్టర్తో మాట్లాడడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలా వరకు బేసిక్గా మనం డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు డాక్టర్ మాట్లాడకుండానే మన ప్రాబ్లమ్స్ మనం మనమే చెప్పుకుంటుంటాం ట్రీట్మెంట్, అది కరెక్ట్ కాదు. నేను కూడా అలా చేస్తూ ఉంటాను, అది కరెక్ట్ కాదు. డాక్టర్ ఇదిగోండి ఈ ట్రీట్మెంట్ మీరు తీసుకోండి, ఇక్కడ మీకు ఒక బ్రెయిన్ స్కాన్ తీసుకోండి, ఎంఆర్ఐ తీసుకోండి అంటే అప్పుడు వెళ్ళి తీసుకోవాలి తప్పితే మనమే అవునంటే నాకు ఇలా ఉంది ప్రాబ్లం నేను తీసుకోమంటాను అని తీసుకుంటే డాక్టర్స్ ఏం చేస్తారు, ఇంకా తీసుకోమని చెప్తారు తప్పితే వేరే ఆప్షన్ వాళ్ళకు ఉండదు. అందువల్ల మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే చాలా ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఒక మంచి ఒక ఫ్యామిలీ డాక్టర్ని సెలెక్ట్ చేసుకోండి ఫస్ట్. నెంబర్ టూ, ఇంటికి దగ్గరలో ఉన్న హాస్పిటల్స్ని ఒకసారి చూడండి. ఇప్పుడు ప్రతి హాస్పిటల్లో మనకు మంచి డాక్టర్సే ఉన్నారు, దానిలో ఏ విధమైన డిఫరెన్స్ లేదు. కొన్ని కొన్ని స్కానింగ్స్ వచ్చినప్పుడు మనం అప్పుడు కావాలంటే అవుట్ పేషెంట్ కింద వెళ్ళి ఎక్కడైతే ఆ స్కాన్ ఆఫర్ చేస్తారో ఒక పెట్ స్కాన్ లాంటిది ఏదైనా కొంచెం అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఉంటే అక్కడ వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని రావచ్చు. కానీ వీలైనంత వరకు ఇంటి దగ్గర ఉన్న మంచి హాస్పిటల్లో జాయిన్ అవ్వడం అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మెయిన్ ప్రాబ్లం గురించి మాత్రమే ముఖ్యంగా హాస్పిటలైజేషన్ అయినప్పుడు దాని గురించి మాట్లాడండి. అలాగే యాభై ఏళ్ళ లోపల ఉన్నప్పుడు మీరు నేను చెప్పినట్టు ఇన్సూరెన్స్ పాలసీ కలిగి ఉంటే, ఒకవేళ మీ పేరెంట్స్కి ఇన్సూరెన్స్ తక్కువ ఉన్నా మనం క్యాష్ పే చేయడానికి అక్కడ మనం ఫైనాన్షియల్ కొంత అడ్జస్ట్మెంట్ చేయడానికి కుదురుతుంది. అలాగే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా ఎలా వస్తుందంటే మనము ఓవర్ థింకింగ్ వల్ల కూడా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కాబట్టి అన్నిటి మీద ఒక పరిపూర్ణమైన ఒక ఒక కాన్ఫిడెన్స్ ఫెయిత్ పెట్టుకొని ప్రతి దానికి హాస్పిటలైజేషన్ కాకుండా వీలైనప్పుడు నార్మల్ ఓపీ కన్సల్టేషన్ తీసుకొని, లేదు ఇంకా బెడ్ రిడన్ అయినాము కష్టము అనుకున్నప్పుడు ఆ పేషెంట్ని హాస్పిటలైజేషన్ చేస్తే బాగుంటుంది. అలాగే నాకున్న నేను చూసిన ఎక్స్పీరియన్స్ అయితే ఉందో, ఒక ఇన్సూరెన్స్ పరంగా అయితేనేమో ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి నాకు ఒక ఇన్సూరెన్స్ పాలసీస్ ఉన్నాయి. అలాగే ఈ హాస్పిటల్లో ఉన్న ఎక్స్పీరియన్స్ అయితేనేమి, నేను <clears throat> మీకు ఎప్పుడైనా కూడా ఇటువంటి డీటెయిల్స్ ఏదైనా కావాలి అంటే నా కామెంట్స్లో నేను నా డిస్క్రిప్షన్లో నా ఈమెయిల్ ఇస్తాను. నాది jbossramana at gmail dot com. నేను ఈమెయిల్కి మీరు నాకు ఇచ్చి మీ ఫోన్ నెంబర్ కూడా ఇస్తే నేను తప్పకుండా మీకు ఈ విషయాలు, మీకు ఏ డీటెయిల్స్ కావాల్సిన నేను చెప్తాను తప్పకుండా. నాకు ఏ హాస్పిటల్తో సంబంధం లేదు, నేను డాక్టర్ని కాదు, కానీ మీకు అన్ని డీటెయిల్స్ చక్కగా ఇవ్వగలను. దానివల్ల ఈ ఎప్పుడైతే మెడికల్ కేర్ అవసరమైందో అక్కడ మనం అనుకున్న కొంత తక్కువ బడ్జెట్లో, మనకి కుదిరిన బడ్జెట్లో మనం ట్రీట్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. మీకు అందరికీ ప్రత్యక్ష దైవమైన శ్రీ సూర్యనారాయణ స్వామి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఆనందాన్ని ఇచ్చి ఎప్పుడూ మీరు చక్కగా నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ మళ్ళీ ఒకసారి శుభోదయం.